ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. raama raajyam TV ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ స్వాగతం. వాల్మీకి భగవానుడు మనకు అందించినటువంటి శ్రీరామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలిగినటువంటి గ్రంథం. దానిలో ఒక్క శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకోవాలన్నా, దానిని సంపూర్ణంగా తెలుసుకోవాలన్నా ఒక రోజు సరిపోదు. అటువంటి శ్రీరామాయణాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఎంతవరకు అనుభవిస్తున్నాము అంటే భగవంతునికి సంబంధించినటువంటి కథా కాలక్షేపం జరగాలి, దానివలన మన ఈ జన్మకు సార్థకత అన్నారు కనుక ఆ విషయాన్ని ఎంతో ఎంతో అంత కొద్ది కొద్దిగా మనం స్పృశిస్తూ ఉన్నాము. శ్రీమద్ రామాయణంలోని ఆయా కాండలు, ఆయా విశేషాలను. అలా యుద్ధకాండలోనికి వచ్చేసాం మనం. యుద్ధకాండలో చివర శ్రీ సీతారామచంద్రుల యొక్క పట్టాభిషేక ఘట్టముతోటి శ్రీమద్ రామాయణ సంపూర్ణమవుతుంది. రావణాసురుడు ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా మంచి మాటలు చెప్పి సీతమ్మ వారిని రామచంద్రుడికి అప్పజెప్పమంటే ఇవ్వలేదు. వినాశకాలము దాపురిస్తే వినాశకాలే విపరీత బుద్ధి అని వినాశకాలము దాపురించిన వారికి మంచి మాటలు అసలు వినాలనిపించదు. అదేవిధంగా యుద్ధానికి సిద్ధమయ్యాడు రామచంద్రస్వామి. వానర సైన్యము, రావణాసురుడి యొక్క రాక్షసుల సైన్యము, ఘోరమైన యుద్ధం జరిగింది. అనేక మంది మహావీరులు, రాక్షసులు, మహామహావీరులు అనుకునే రాక్షసులందరూ కూడా మరణించారు వానరుల చేతిలో. కుంభకర్ణుడు మరణించాడు. ఆ తర్వాత రావణాసురుడి యొక్క కుమారుడు ఇంద్రజిత్తు వెళ్ళాడు. ఇంద్రజిత్తు చాలా మాయా మాయలు పన్ని ఆకాశంలో ఎక్కడో వెళ్ళి కనిపించకుండా ఉండి శర పరంపరలను సంధిస్తున్నాడు రామలక్ష్మణుల పైన. వాళ్ళు ఒకసారి రామలక్ష్మణులపై సంధించినటువంటి బాణపు వర్షముతో మూర్ఛపోయారు అందరూ, వానర సైన్యము రామలక్ష్మణులతో సహా. అప్పుడు జాంబవంతుడు హనుమత్ స్వామి కోసమని వెతికి హనుమత్ స్వామిని రమ్మని వెంటనే కైలాస పర్వతం పైన ఉన్నటువంటి సంజీవని పర్వతాన్ని, మృత సంజీవని, విశల్యకరణి, సావర్ణ్యకరణి అనే అటువంటి ఔషధాలు ఉంటాయి అక్కడ. ఔషధాలతో కూడి ఉన్నటువంటి వనమూలికలు కలిగినటువంటి ఒక పెద్ద కొండ ఉంటుంది, వాటిని తీసుకురావాల్సింది అని పంపించాడు. వెంటనే హనుమత్ స్వామి వెళ్ళి ఆ కైలాసగిరి పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి మృత సంజీవని పర్వతాన్ని పర్వతాన్ని కూడా తీసుకుని వచ్చాడండి. అసమాన బలపరాక్రమవంతుడైనటువంటి ఆంజనేయ స్వామి దాని దాని గాలి సోకిన వెంటనే అప్పటి వరకు మరణించినటువంటి వానరులందరూ కూడా లేచారు. వెంటనే లక్ష్మణస్వామికి మృత సంజీవనితో చికిత్స చేస్తారు. లక్ష్మణస్వామి మేల్కొంటాడు. అందరూ మన వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు. మరి అలాగే మరి రాక్షసులందరూ కూడా ఆ గాలి సోకిన వెంటనే మరణించిన వాళ్ళు కూడా అప్పుడే నిద్ర లేస్తున్న వారి వల్ల లేస్తారట. మరి రా రావణాసురుని రాక్షస సైన్యం అంతా అలా లేచిందా అంటే లేదటండి. రావణాసురుడు ఏం చేశాడంటే ప్రతిరోజు రోజు కూడా చని యుద్ధక్షేత్రంలో చనిపోయినటువంటి ఆ రాక్షసులను వెంటనే సముద్రంలోకి తోసే తోసేయడం ప్రారంభించాడు. మన సైన్యం ఇంతమంది చనిపోయారని తెలియకూడదని. అందుకని వాళ్ళు ఎవరు లేవలేదు, మన వానర సైన్యం అంతా లేచారు. సరే, లక్ష్మణస్వామి లేవడం, రామచంద్రస్వామి సంతోషించాడు. మళ్ళీ యుద్ధాన్ని విజృంభించారు. ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇంద్రజిత్తు ఇంతకీ మరణించడం లేదు. ఇంద్రజిత్తు పైన ఎన్ని బాణముల పరంపర సంధించినా సరే ఇంద్రజిత్తు మరణించడం లేదు. అప్పుడు లక్ష్మణస్వామి ఒక శ్లోకాన్ని తెలియజేశాడండి. ఒక శ్లోకాన్ని చెప్పి బాణాన్ని సంధించాడు. ఏమని చెప్పాడంటే, నరశ్రేష్ఠుడైనటువంటి లక్ష్మణుడు శరశ్రేష్ఠమును ధనుశ్రేష్ఠములో సంధించి ఈ శ్లోకాన్ని చెప్పాడు. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వః శరైణం జహిరావణిం అనే శ్లోకం చెప్పి ఆ బాణాన్ని వదిలివేసి వదిలాడు ఇంద్రజిత్తు పైన. వెంటనే ఇంద్రజిత్తు యొక్క కంఠము తెగి ఇంద్రజిత్తు మరణించాడు. ఏమని చెప్పాడంటే, ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది, మా రామచంద్రుడు దశరథ మహారాజు యొక్క పుత్రుడైనటువంటి మా రామచంద్రుడు ధర్మాత్ముడైతే, మా రామచంద్రుడు సత్యసంధుడైతే, మా రామచంద్రుడు పౌరుషములో ఎదురులేని వాడైతే, ఓ బాణమా నీవు వెళ్ళి ఇంద్రజిత్తుని సంహరించు అని నమస్కరించుకొని రామచంద్రస్వామికి నమస్కరించుకొని ఈ విధంగా చెప్పి పంపగానే ఆ బాణం వెళ్ళి ఇంద్రజిత్తుని సంహరించింది. ఇంద్రజిత్తు సంహారం జరిగిపోయింది. అందరూ సంతోషించారు. వాడు బలవంతుడు రావణాసురుడి సైన్యంలో. ఆ తర్వాత రావణాసురుడు యుద్ధానికి విచ్చేశాడు. రావణాసురుడితో యుద్ధము ఘోరాతి ఘోరంగా జరిగిందండి. ఎంత అంటే రామచంద్రస్వామి నేల మీద నిల్చొని యుద్ధం చేస్తున్నాడు, రావణాసురుడేమో రథములో. రావణాసురుని అసలు ముల్లోకాలలో ఎంతోమంది దేవతలతో యుద్ధం చేసినటువంటి వాడు రావణాసురుడు. కానీ ఎవరి బాణములు సంధించినా, ఎవరి బాణముల వలన కూడా రావ రావణాసురుడికి ఏమాత్రం కొద్దిగా కూడా బాధ కలగలేదట. కానీ రాముడి రామచంద్రస్వామి బాణముల వలన చాలా బాధ పొందుతూ ఉన్నాడు. కిరీటం పడిపోయింది ఒకసారి, చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు పడిపోయాయి, రథము కుంగిపోయింది, అశ్వములు పోయాయి. అప్పుడు రామచంద్రుడు వెంటనే ఒక ఒక్క బాణముతో రావణాసురుడి తలని, ఆ పది తలలని కూడా తీసివేయవచ్చు. కానీ ధర్మంగా యుద్ధం చేశాడండి మన రామచంద్రస్వామి. రావణ వెళ్ళు ఈనాటికి, గచ్చ, మళ్ళీ రేపురా, ఎందుకంటే నీ నీ చేతిలో బాణాలు ఏమీ లేవు, ఆయుధాలు ఏమీ లేవు, నా చేతిలో ఆయుధాలు ఉన్నాయి, ఆయుధములు లేని వాడిని సంహరించరాదు, అందుకని మళ్ళీ రేపు యుద్ధానికి ఈరోజు విశ్రాంతి తీసుకొని రేపు రమ్మని పంపించాడండి. ఇదేమిటి, అంతశత్రువు, దుర్మార్గుడు, రాక్షసుడు సీ తనకు రా రామచంద్రస్వామికి ఇంత అన్యాయాన్ని చేసినటువంటి వాడు, సీతమ్మకి ఇంత కష్టాన్ని కలిగించినటువంటి వాడు దొరికిన వెంటనే ఒక బాణంతో సంహరించవచ్చు కదా అంటే ఇదే దయాగుణం, భగవంతుని యొక్క దయాగుణం ఇక్కడ కనిపిస్తుంది. ఏమిటి అంటే మారుతాడేమో, శరణు అంటాడేమో ఒక అవకాశాన్ని ఇచ్చి చూచాడు. అయినా సరే వాడు మారలేడు. వెళ్ళాడు. తెల్లవారి మళ్ళీ యుద్ధానికి సిద్ధమై వచ్చాడు. ఇలా రామ రావణ యుద్ధము జరుగుతూ ఉంటే దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అందరూ కూడా ఆకాశంలో నిల్చొని చూస్తూ ఉన్నారండి. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు యుద్ధం జరిగింది. అసలు ఒక్క క్షణము కూడా విరామం లేకుండా యుద్ధం జరిగిందండి రామ రావణ యుద్ధం. చూసినటువంటి దేవతలు మహర్షులు అందరూ అంటున్నారట, ఎవ ఈ యుద్ధాన్ని ఏ ఎవరి ఏ యుద్ధముతో పోల్చవచ్చు అని. పోలికనే లేదట అసలు. పోలిక లేనటువంటి ఉంటుందా అంటే ఏమండి, సముద్రం ఉంది, అంత సముద్రాన్ని దేంతో పోల్చవచ్చు? సముద్రం మా ఊరిలోని పిల్ల కాలువ వలె ఉంది అనొచ్చా? అనరాదు కదా. దానికి గొప్పనైన ఉప ఉపమానం కావాలి. ఏమిటి ఉపమానం అంటే ఏమీ లేదు. ఆకాశం ఉంది, ఆకాశానికి దేంతో ఉపమానం చెప్పగలం? చెప్పలేం. అదేవిధంగా రామ రావణుల యొక్క యుద్ధము రామరావణుల యుద్ధము వలనే ఉన్నది అని చెప్తారు. గగనం గగనాకారం సాగరం సాగరోపమా రామ రావణయోర్యుద్ధం రామరావణయోరివా అని తెలియజేశారు. అంత అలాంటి యుద్ధము జరిగింది. తర్వాత రామచంద్రస్వామి కొద్దిగా ఎంతకీ కూడా వాడి తలలు ఎన్ని తలలని బాణముతో ఛేదిస్తూ ఉంటే మరొక తల మొలుస్తూ ఉంది రావణాసురుడికి. సరే, కొద్దిగా నిరాశకు గురయ్యాడు రామచంద్రస్వామి. వెంటనే అగస్త్య మహర్షి రామచంద్రస్వామి దగ్గరికి విచ్చేసి ఒక మంత్రాన్ని తెలియజేశాడు. ఆదిత్య హృదయం అనేటటువంటి మంత్రాన్ని. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన వత్స నరి ఏన నరీన్ వత్స సమరే విజయిష్యసి అంటూ ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అంటూ ఇది దీనిని చ పఠించినటువంటి వాళ్ళకి ఎప్పుడు జయమే కలుగుతుంది నాయన, నువ్వు దీనిని పఠించి బాణాన్ని సంధించు అంటే వెంటనే అప్పుడు రామచంద్రస్వామి అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి బాణాన్ని బ్రహ్మాస్త్రాన్ని తీసి ఈ ఆదిత్య హృదయాన్ని స్మరించి బాణాన్ని సంధించాడు. రావణాసురుడు హతమయ్యాడు. రావణాసురుని యొక్క దేహము నేల కొరిగింది, పడిపోయాడు, మరణించాడు. దుర్మార్గుడు, దుష్టుడు. అందరూ సంతోషించారు. కిన్నెర కింపురుషులందరూ కూడా పుష్ప వృష్టి కురిసింది. దేవతలందరూ కూడా పుష్ప వృష్టిని కురిపించారు. అంత ఘోరమైనటువంటి మరణాన్ని పొందాడు రావణాసురుడు. ఇది తెలుసుకొని మండోదరి, అక్కడ ఉన్నటువంటి అంతఃపురంలోని స్త్రీలందరూ, రాక్షస స్త్రీలందరూ కూడా బాధపడుతూ వచ్చాడు. ఇంత వైభవంగా బ్రతికినటువంటి నీవు ఈనాడు నేల కొరిగితివే అని బాధపడుతూ ఉంటారు. అయితే ఇంత గొప్పనైన రావణాసురుడు ముల్లోకాలను జయించినటువంటి నీకు ఒక వానర ఒక మానవుడి చేతిలో నీవు మరణించావంటే ఈ మానవుడు సామాన్యుడు కాదు, మహానుభావుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని మండోదరి కూడా రామ రామచంద్రుడిని గౌరవ పొగిడింది అప్పుడు ఆ సమయంలో. ఆ తర్వాత హనుమత్ స్వామిని పిలిచాడు రామచంద్రస్వామి. సీతమ్మ వారికి ఈ వార్తను తెలియజేయమన్నాడు. వెంటనే వెళ్ళి సీతమ్మకి ఈ విషయం తెలియజేశారు. రావణాసురుడు మరణించాడు అనే వార్త తెలియజేశాడు. సీతమ్మ వెంటనే రామచంద్రుడు నేను చూడాలనుకుంటున్నాను అంది.